హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. 5 ఎకరాల కంటే తక్కువ ఉన్న రైతులకు తీపి కబురు, ఒక కొత్త పథకం. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మన దేశ అభివృద్ధికి వ్యవసాయ రంగం అభివృద్ధి కీలక. దీన్ని గుర్తించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు ఆదుకునేందుకు నిరంతరం పలు పథకాలు ప్రవేశపెడుతున్నారు. అయితే ఈ కార్యక్రమం వల్ల చాలామంది రైతులకు ఇంకా ప్రయోజనాలు పొందలేదు. కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాలు అనుకూలంగా దేశవ్యాప్తంగా 5 ఎకరాల కంటే తక్కువ వ్యవసాయ భూమి ఉన్న రైతులకు ఆశాజనకమైన వార్త ఇది. మీరు తెలుసుకోవాల్సిన ప్రతి ఒక్కటి ఉంది. కిసాన్ ఆశీర్వాద్ పథకాన్ని ప్రవేశపెడుతున్నారు. కిసాన్ ఆశీర్వాద్ పథకం కింద 5 ఎకరాల భూమి ఉన్న రైతులకి 25,000 అందజేయగా, 2 ఎకరాలు ఉన్న వారికి 5,000, 10,000 లభిస్తాయి. 4 ఎకరాలు ఉన్న భూమి రైతులకు 20,000 మంజూరు చేస్తారు. మొత్తం 5 ఎకరాలు ఉన్న రైతులకు ఆశీర్వాద్ యోజన ద్వారా 25,000, PM Kisan నిధి ద్వారా 6,000తో పాటు మొత్తం 31,000 అందుకోవచ్చు. ఈ పథకం ఎక్కడ అమలు చేయబడుతుందనేది తెలుసుకుందాం. ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ నిధి యోజన దేశవ్యాప్తంగా రైతులకు మరింత వారిగా సంవత్సరానికి 6,000 అందజేస్తున్నారు. సవాల్ సమయంలో కీలకమైన ఆర్థిక సాయాన్ని అందిస్తుంది. ఏదైనప్పటికీ జార్ఖండ్లో రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఏటా ఆనందంగా 25,000 అందించడం ద్వారా వారికి మరింత సహాయం చేయాలని నిర్ణయించింది. ప్రత్యేకంగా వారికి సొంత వ్యవసాయ భూమి ఆధారంగా ప్రోత్సాహంగా రాష్ట్రంలోని రైతులకు ఆర్థిక అభివృద్ధికి ప్రోత్సహించడమే ఈ కార్యక్రమం లక్ష్యమని చెప్పడం జరిగింది. ఈ పథకాన్ని పొందేందుకు రైతులు కింది పత్రాలు సమర్పించాలి. ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా వివరాలు ఆధార్ లింక్ చేయబడ్డాయి. రెవెన్యూ శాఖ నుండి సర్టిఫికెట్, పహానీ లేఖ మరియు భూమి పన్ను చెల్లింపు సమాచారంతో సహా భూమి రికార్డు, మొబైల్ నెంబర్ మరియు పాస్పోర్ట్ సైజ్ ఫోటో పేర్కొన్న ఇతరులు అవసరమైన పత్రాలు. ఈ పథకం ప్రస్తుతం జార్ఖండ్ ప్రభుత్వం అమలు చేయబడుతుంది. మరి పాల్గొనడానికి పై పత్రాలు తప్పనిసరి. ఇతర రాష్ట్రాలకు విస్తరణ. జార్ఖండ్ యొక్క ప్రభుత్వం ఆశీర్వాద పథకం సమీప భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ సహా ఇతర రాష్ట్రాలకు విస్తరించాలని భావిస్తున్నారు. ఈ పథకాన్ని కర్ణాటకలోని రైతులకి విస్తరించజేస్తే ఇది సమగ్ర వ్యవసాయ అభివృద్ధికి గణనీయంగా పెంచుతుందని. అయితే ఈ ప్రాంతాల్లో ఆశీర్వాద్ యోజన అమలు సంబంధించిన అధికార ప్రకటన కోసం మనం వేచి చూడాలి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.